హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతన్నలందరికీ ఒక పెద్ద శుభవార్త చెప్పబోతున్నాను. PM కిసాన్ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకు ఇచ్చే రెండు వేల రూపాయల సహాయం ఇప్పుడు ఇరవై ఒక్క విడత విడుదల కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు, త్వరలోనే ఇరవై ఒక్క విడత PM కిసాన్ డబ్బులు విడుదలవుతాయని, ఈ తేదీలోపు విడుదలవుతాయి. అయితే అందరి అకౌంట్లో ఒకేసారి పడకపోవచ్చు. గత ఇరవై విడతలో కూడా కొంతమంది రైతుల అకౌంట్లో డబ్బులు జమ కాలేదు. దానికి కారణాలు కూడా మేము ముందే వివరించాం. కానీ ఈసారి ఇరవై ఒక్క విడతలో మీకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మూడు పనులు చెయ్యాలి అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ మూడు పనులు ఏంటి, ఏ తేదీలోపు PM కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ ఇరవై ఒక్క విడత దేశవ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విడత కోసం ఎదురు చూస్తున్నారు. గత విడత ఆగస్ట్ రెండున మోడీ గారు వారణాసి వేదికగా విడుదల చేశారు. ఇక ఇరవై ఒక్క విడత ఈసారి మాత్రం ముందుగానే విడుదల చేసే అవకాశం ఉంది. తాజా సమాచారం ప్రకారం ఇరవై ఒక్క విడత నవంబర్ ఆరో తేదీ వచ్చేలోపు, అంటే దానికి ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. మూడు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చెయ్యాలి. మొదటిది, మీరు ఈకేవైసీ పూర్తి చెయ్యాలి. ఇది మీ సమీప సిఎస్సి సెంటర్లో కానీ లేదా PM కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా మొబైల్లోనే చేసుకోవచ్చు. రెండోది, మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. ఆధార్ లింక్ లేకపోతే డబ్బులు అకౌంట్లో పడవు. మూడోది, తాజాగా ప్రవేశపెట్టిన ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను అంటే రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇది లేకపోతే మీకు డబ్బులు రాకపోవచ్చు. ఇప్పటికే PM కిసాన్ వెబ్సైట్లో ఇరవై ఒక్క విడత బెనిఫిషరీ లిస్టు విడుదలైంది. మీ పేరు అందులో ఉందో లేదో వెబ్సైట్లో చెక్ చేసుకోండి. మీ మొబైల్ తీసుకుని గూగుల్లోకి వెళ్ళండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైటు సెర్చ్ చేసి మీ స్టేటస్ చెక్ చేసుకోండి. మీ పేరు లిస్ట్లో ఉంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. లేకపోతే పై మూడు పనులు చేస్తే మీ పేరు యాడ్ అవుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.